శ్రీకాకుళం పట్టణం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గాంధీ మందిరంలో నూట మూడు జయంతోత్సవం. శ్రీకాకుళం భారత స్వాతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీజీ పిలుపునందుకుని విద్యార్థి నాయకుడిగా ఉన్న త్రిపురాన రాఘవదాస్ స్వరాజ్య స్ఫూర్తి కెరటంగా జిల్లా ఉద్యమాన్ని పరుగులు పెట్టించారని వక్తలు పేర్కొన్నారు. స్వాతంత్ర సమరయోధులు త్రిపురాన రాఘవదాస్ నూట మూడవ జయంతి వేడుకలు శ్రీకాకుళం పట్టణం గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధుల స్మృతివనంలో సోమవారం ఘనంగా జరిగాయి. రాఘవదాస్ విగ్రహానికి అతని కుమార్తె మాజీ మంత్రి త్రిపురాన వెంకటరత్నం, కమిటీ పెద్దలు సురంగి మోహన్ రావు, నిక్కు అప్పన్న, జామి భీమాశంకర్, నటుకుల మోహన్, నక్కా శంకర్రావుతో పాటు తెలుగు సంక్షేమ సంఘం అధ్యక్షులు గొంటు వెంకటరమణమూర్తి, ప్రధాన కార్యదర్శి గేదెల నరసింహారావు, సంఘ పెద్దలు వడ్డీ శ్యామ్ మాధవరావు బృందం పూలమాలలు వేశారు. తెలుగు కులం సంక్షేమ సంఘం క్షేమంగా ముఖ్య సభ్యులైన కొండ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి వారికి, వారి కుటుంబానికి, అందరికీ మా తాలూకా అభినందన అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈ కుటుంబంలో ఉండి నాన్నగారు రంగా గారు మొదలుపెట్టిన జమీందారీ వ్యతిరేక ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించారు.
అదే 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 విషయం. అవును కరెక్ట్.
అంటే బంధువులందరికీ శత్రువు అయిపోయారు నాన్నగారు. కానీ ఆ జమీందారీ వ్యతిరేక ఉద్యమం రంగా గారు తీసుకున్నప్పుడు అందులో కీలకమైన పాత్ర పోషించింది.
ఇంకో పేరు చెప్పలేదు, చెన్నారెడ్డి గారితో కీలక సంబంధాలు
ఆయన్ని అదే మొన్న అన్నాను,
అదే చెన్నారెడ్డి గారికి చాలా సన్నిహితంగా
గుర్తురాలేదు, గుర్తుకు రాలేదు.
రంగా గారి
చెన్నారెడ్డి రంగా
ఉండేటటువంటి వ్యక్తి
శిష్యులు అది కూడా చెప్పలేదు.
గారి అదే
రంగా రంగా గారి శిష్యులు నా చెన్నారెడ్డి గారు, నాన్నగారు, కొందరు ఓబుల్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి గారు, అందరూ రంగా గారి శిష్యులే.
శ్రీకాకుళం డైరీ ఫారం కూడా ఆయనే.
చెన్నారెడ్డి గారు చెప్పలేదు. అవునవును, ఆ టైంలో చెప్పాల్సింది.
అవును, అదే.
ఓకే, చలో గాంధీ.
ఓకే.
మాత్రమే చేసేటటువంటి వ్యక్తి. ఆయన ఒకటే నేర్చుకున్నటువంటి ఆయన దృష్టిలో ever help but never hurt. ఆ సూత్రాన్ని తూచా తప్పకుండా పాటించి తన జీవిత పర్యంతం కూడా ఎంతో మందికి సహాయ సహకారాలు అందించినటువంటి స్వాతంత్ర సమరయోధులు. అటు కూడా అటువంటి స్ఫూర్తిని పొందడానికి ఎంతో అవకాశం ఉంటుంది అనేటటువంటి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. అలాగే అటువంటి పులి కడుపున పుట్టినటువంటి శ్రీమతి త్రిపురాన వెంకటరత్నం గారు నిజంగా చాలా ఉత్తములు. స్ఫూర్తిని పొందింది ఇందిరాగాంధీ గారికి. ఇందిరాగాంధీ గారు తండ్రి నెహ్రూ గారు ఎక్కడికి వెళ్ళినా నెహ్రూ గారు అంటే ఇందిరాగాంధీ గారు వెళ్ళి ఆ తండ్రి లక్షణాలన్నీ పురిపుచ్చుకున్నారు. అదేవిధంగా తండ్రి రాఘవదాస్ గారు ఎక్కడికి వెళ్ళినా తనని రత్నం గారిని తీసుకువెళ్లి చిన్నప్పటి నుంచి కూడా ఆమెలో మంచి ఉద్యమ స్ఫూర్తి, నాయకత్వ లక్షణాలు అన్ని కూడా ఎంతో నేర్పి ఒక చక్కటైనటువంటి నాయకురాలుగా తయారు చేసినటువంటి స్ఫూర్తి ప్రదాత శ్రీ స్వర్గీయ త్రిపురాన రాఘవదాస్ గారు. నేను ఒకసారి డౌట్ వచ్చి నేను చూశాను, రత్నం అంటే ఏంటి అని. I enquired encyclopedia. రత్నం అంటే ఆభరణాల్లో వేసేటటువంటి రత్నం అని ఒక అర్థం, కానీ శ్రేష్టమైనటువంటి వ్యక్తి అని దానికి ఇంకొక అర్థం కనిపించింది నాకు. అంటే తను ఎంతో ఉన్నతమైనటువంటి భావాలు కలిగి తన కోసమే కాకుండా ఎదుటి కూడా ఎంతో అభివృద్ధి చెయ్యాలి అనేటటువంటి తపన ఆమెలో ఎంతో కనిపిస్తుంది. నిజంగా ఎంతో మందికి ఆవిడ మినిస్టర్ గా ఉన్నప్పుడు కానీ, మహిళా కమిషన్ చైర్పర్సన్ గా ఉన్నప్పుడు కానీ, ఎన్నో రకాలైనటువంటి పదవులు పొందినప్పుడు తండ్రి లక్షణాలు అక్షరాలా పుణికిపుచ్చుకునేటటువంటి ఉదాత్తమైనటువంటి. అందుకే చిన్నప్పటి నుంచి ఆడపిల్లలంటే తండ్రికి ఎంతో ఇష్టం, ఆడపిల్లలు కూడా తండ్రి కంటే ఎంతో ఇష్టం. తండ్రిలో హీరో వర్షిప్ చూసుకునేటటువంటి మనస్తత్వం ఒక్క ఆడపిల్లలకు మాత్రమే ఉంటుందని ఈ సభా వేదికగా నేను సగర్వంగా చెప్తున్నాను. నేను అది ఆడపిల్లలు తండ్రి రుణాన్ని ఎలాగైనా సరే తీర్చుకోవాలి. కొడుకులు అందరికీ ఉంటారు, కొడుకులు చూస్తారు, కొంతవరకే చూస్తారు. ఆ స్టేజ్ అయిన తర్వాత తండ్రిని తల్లిదండ్రులు వదిలేస్తారు. కానీ ఒక ఆడపిల్ల తన తండ్రి కోసం ఈ రకంగా చేయడం అనేటటువంటి నిజంగా ఆమెకు మరొకసారి తెలుగు సంక్షేమ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇది చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ చెప్పకపోతే మా కులానికి అపకారం చేస్తారనేటటువంటి ఉద్దేశంతో నేను ఈ సందర్భంగా ఒక మన్నప విన్నపాన్ని, ఒక జరిగినటువంటి విషయాన్ని కూడా మీ ముందు సగర్వంగా నేను ప్రదర్శిస్తున్నాను. మా సంఘం అనేటటువంటి దానికి ఒక భవనం కోసం ఎన్నో రకాలైనటువంటి తాపత్రయాలు పడి రకరకాలైన వ్యక్తులు, దాతలు కొంతవరకు తయారైనటువంటి సందర్భం ఉంది. అమ్మాయిలా ఉంది, ఈ భవనం అనేటటువంటిది సగంలో అసంపూర్తిగా అయిపోయింది, అమ్మ మీరు ఒక్కసారి వచ్చి చూడండి అని మేమందరం కూడా తనకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వెంటనే ఆమె చూసి, నా తండ్రి పేరున పది లక్షల రూపాయలు ఇస్తాను, మీరు సంఘాన్ని సంఘం యొక్క భవనాన్ని పూర్తి చేయండి అని అంత నిస్వార్థంగా తనకు ఉండేటటువంటి దాతృత్వాన్ని ప్రదర్శించినటువంటి రత్నం గారికి మరొకసారి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకో మాట అన్నారు ఆమె, ఈ పూర్తి కార్యక్రమం పూర్తి కార్యక్రమం ఈ సంఘ భవనం పూర్తయిన వరకు కూడా నేను నిర్విరామంగా దాన్ని నా లుక్స్ లో ఉంచుకుంటాను. అది చాలా ఉత్తమమైనటువంటి మాట. రేపు పొద్దున్న పదో పరకో చాలకపోతే, అమ్మ పదో పరకో చాలలేదంటే ఆవిడ she there to come. ఆ విషయంలో ఆవిడకు ఉండేటటువంటి కృతజ్ఞత భావం, అంటే సంఘం భవనం తెలగాలు అంటే అభిమానం అనేది ఉంది. ఈ సందర్భంగా మరొకసారి ఇటువంటి అవకాశం కల్పించినటువంటి త్రిపుర వెంకటరత్నం గారికి సంఘం తరపున, తెలుగు సంఘం తరపున కృతజ్ఞతలు మరీ మరీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వెంకటరత్నం గారు తండ్రి గురించి ఎంతో సేవ చేశారు, ముందుకు వచ్చారు. నాకు అనిపిస్తుంది కంటే కూతుర్నే కనాలి అన్నటువంటి నానుడి సార్థకం చేశారు. దీర్ఘాయుష్మాన్ భవ, శతాయుష్మాన్ భవ. ఇది నా సందేశం.